అమర్ ఫ్యామిలీ మొత్తం డిన్నర్ చేయడానికి ఒక రూమ్లో కింద కూర్చొని మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తూ ఉండగా చిత్ర అమర్తో ఇలా అంటూ ఉంటుంది, రేపు జరిగే పెళ్లి రిసెప్షన్లో ఇంటి కోడలిగా నిలబడగలిగేలా ఉండే నగలు నా దగ్గర లేవు బావగారు అని చిత్ర అమర్తో అంటూ ఉండగా అమర్ చిత్రని చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు బాగి ఇలా అంటూ ఉంటుంది, రేపు మార్నింగ్ వెళ్ళి బట్టలు నగలు కొనుక్కోండి అని బాగి అంటూ ఉండగా పక్క నుండి ఆరు చిత్రగుప్తుల వారు చూస్తూ ఉంటారు. ఇక చిత్ర ఒక్కసారిగా నాకు ఆరు నగలు కావాలి అని అనేస్తుంది. దాంతో అమర్ బాగి ఇద్దరు షాక్ అవుతారు. ఆరు కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు మను చిత్ర ఇద్దరు కలిసి ఆరు ఫోటో ఆల్బమ్ చూసి ఆరు నగలు కొట్టేయడానికి ప్లాన్ చేస్తారు. బాగి అమర్ల కోపంగా ఉన్న చూపులు గమనించిన చిత్ర మళ్ళీ ఇలా అంటుంటుంది, ఆరు నగలు వేసుకుంటే ఆరు నా దగ్గరే నా పక్కనే నాకు తోడుగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే అడుగుతున్నా అని ఆరుపై ప్రేమ ఉన్నట్టు నాటకం ఆడుతూ ఉంటుంది చిత్ర. ఇక బాగి ఏం చేసి ఆరు నగలని కాపాడుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.